Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యలపై పోరాటం. నంద్యాల జిల్లా పోలీస్ అధికారులతో ఆంధ్రప్రదేశ్ డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ సమీక్ష నిర్వహించారు. ఇందులో భాగంగా డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు నేరాల నియంత్రణలో జిల్లా పోలీసుల పనితీరును అభినందించి మున్ముందు మరింత స్ఫూర్తితో పనిచేయండి అని అన్నారు. అనంతరం జిల్లాలో శాంతి భద్రతల పరిస్థితిని డీజీపీకి వివరించిన నంద్యాల ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్. ఈ కార్యక్రమంలో కర్నూలు రేంజ్ డీఐజీ శ్రీ కోయ ప్రవీణ్ ఐపీఎస్, జిల్లా SP Shri Adhiraj Singh Rana I P S, additional S P Chandrababu, Nandyal S D P O Manda Javali Alphonse I P S, డీఎస్పీలు రవికుమార్, శ్రీనివాస్, జిల్లా ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
జిల్లాలో పర్యటించి ఇక్కడ అధికారులతో మాట్లాడాలని, వారితో ఇంటరాక్షన్ చేసి ఇక్కడ ఒకసారి శాంతి భద్రతల పరిస్థితులు, నేరాల పరిస్థితులు ఒకసారి సమీక్షించి వారికి కొంత ఎంకరేజ్మెంట్ ఇచ్చి వెళ్ళాలని ఉద్దేశంతో రావడం జరిగింది. ఇక్కడ జనరల్గా లా అండ్ ఆర్డర్ మంచి కంట్రోల్లోనే ఉంది. క్రైమ్ కూడా ఈ మధ్యకాలంలో టెక్నాలజీ వాడటం ద్వారా చాలా క్రైమ్స్ కూడా డిటెక్ట్ చేశారు. ఇంకా ఇదే ఉత్సాహంగా పనిచేయాలని, ముఖ్యంగా టెక్నాలజీని బాగా వాడుకోవాలని, ఎందుకంటే ఈ మధ్య ప్రతి ఈవెన్ పెట్రోలింగ్ విషయంలో అయితేనేమి, తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అసహాయక శక్తులు కొన్ని చోట్ల తిరిగే ప్రాంతాల్లో కూడాను డ్రోన్స్ అది వినియోగించి వారిపై నిఘా పెట్టడం జరిగింది. అదేవిధంగా సీసీటీవీ కెమెరాలు బాగా వాడటం వల్ల కేసులు చాలా డిటెక్ట్ అయినాయి. ఫింగర్ ప్రింట్ సిస్టమ్ కూడా కొంతకాలంగా మూలపడిపోయింది, మళ్ళీ రివైవ్ చేయడం ద్వారా చాలా కేసులు డిటెక్ట్ అయినాయి. వాటిని కూడా గమనించడం జరిగింది. ఇంకా ఇదే ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి అందరికీ అధికారులకి ఉద్బోధించడం, ఆ తర్వాత వారికి ఏదైనా సపోర్ట్ కావాలన్నా హెడ్ క్వార్టర్ చూడడం జరిగింది. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కొత్త జిల్లాలకి ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలంటే ఒకటైతే, రెండవది సిబ్బందికి సంబంధించిన ప్రమోషన్లు, వారికి సంబంధించిన సర్వీస్ కండిషన్స్ ఇంకా ఇంప్రూవ్ చేయడానికి కూడా ఏమి చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు కొద్ది కొద్ది రోజుల్లో ఇన్స్పెక్టర్ టు డిఎస్పీ ప్రమోషన్ ఇచ్చేది ఉంది. అదేవిధంగా అది ఇచ్చినాక తర్వాత D S P to additional S P, additional S P, S P promotion వచ్చేది ఉంది. అవన్నీ కూడా కొద్ది రోజుల్లోనే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్ళకి చెప్పి కొంచెం ధైర్యం చెప్పి మనోధైర్యంతో పనిచేయమని చెప్పడం జరిగింది.
Sir, crime.